హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ చికెన్ పలావ్ అండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కారం అన్నీ మీరు తీసుకుని చికెన్ క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోండి. కొంచెం నిమ్మరసం, కొంచెం నెయ్యి, కొత్తిమీర, పుదీనా, కొంచెం పెరుగు. చికెన్ మ్యారినేట్ చేస్తానండి. ఇది ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. కూడా కడిగేసుకో ఒక గంట నానపెట్టుకోండి. ఈ ఓన్లీ నార్మల్ రైస్ అండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, బిర్యానీ ఆకు, కొత్తిమీర, పుదీనా అండి. బిర్యానీ మసాలా అండి. స్టవ్ మీద ఆయిల్ పెట్టానండి. మసాలా అంతా వేసేస్తున్నాను. ఆనియన్స్ అండి. ఉల్లిపాయ వేగిందండి. ఈ టమాటాస్ కూడా వేసుకోండి. చికెన్ పలావ్కి టమాటా వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. చికెన్ పలావ్ ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. చిన్నపిల్లలన్నా చేసేయచ్చు. ఒకసారి ట్రై చేయండి. టమాటాలు కూడా మగ్గినాయండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిందండి. మ్యారినేట్ చేసుకుని చికెన్ వేసుకోండి. ఒకసారి కలిపి మూత పెట్టండి. ఒకసారి చూద్దామండి. ఉడుకుతుందండి. ఇంకా కొంచెం వాటర్ ఉంది. చికెన్ వేగిపోయిందండి. ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. రైస్ వేస్తానండి. కొత్తిమీర, పుదీనా వేసి ఒకసారి కలిపేసానండి. ఇప్పుడు ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ చొప్పున వేసుకోండి. ఒక కప్పు రైస్కి 2 కప్పులు వాటర్. వాటర్ వేస్తానండి. తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు నేను రైస్ కుక్కర్లో పెడుతున్నానండి. అరగంట టైం పడుద్ది. ఉందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు చూసుకోండి. చికెన్ పలావ్ రెడీ అయిపోయిందండి. ఇది ఆనియన్స్, కీరా, రైతాతో తినండి, చాలా బాగుంటుంది. Bye bye.